పరిష్కరించాలి, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులను భర్తీ చేయాలి, భర్తీ చేయాలి కుక్కు కామాటి వార్డెన్ పోస్టులను విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులను, పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలను. సిగ్గో సిగ్గో విద్యారంగ సమస్యలు పరిష్కారం చూపకపోవడం, సిగ్గో సిగ్గో విద్యారంగ సమస్యలు పరిష్కారం చూప. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. చదువు పోరాడు, Long live, long live, long live, long live. Down, down, please, state government. పోరాడు. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్, వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. రాజ్యం పోవాలంటే, అరే దొంగల రాజ్యం పోవాలంటే, అరే దొంగల రాజ్యం పోవాలంటే, వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య.
ఎస్కే మస్తాన్ షరీఫ్, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ వసతి గృహాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం చూపాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ కోరుతా ఉంది. అదే పద్ధతుల్లో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జూలై 20 తేదీ నుండి 30 తేదీ వరకు హాస్టళ్ల సందర్శన జరిగింది. ఈ హాస్టళ్ల సందర్శనలో అనేక ఇబ్బందుల్ని విద్యార్థులు చెప్పడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారానికి ఈరోజు ఈ కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ గురుకుల పాఠశాలల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. అందులో బీసీ వసతి గృహాలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 90% అన్నీ కూడా అద్దె భవనాల్లోనే ఉన్నాయి. అదే పద్ధతుల్లో ఎక్కడ కూడా కనీస మౌలిక వసతులు కూడా లేవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము హాస్టల్ విద్యార్థులకి, పోస్ట్ మెట్రిక్ విద్యార్థులకి 1600, ప్రీ మెట్రిక్ విద్యార్థులకి 1400 రూపాయల మెస్సు బిల్లులు ఇస్తూ ఉంది. ఇది ఏ మూలకు కూడా విద్యార్థులకు సరిపోయే పరిస్థితి లేదు. ఒకరోజు ఒక విద్యార్థికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కేవలం 53 రూపాయలు మాత్రమే. ఈ 53 రూపాయల్లో విద్యార్థి ఉదయం టిఫిన్ చేయాలా, మధ్యాహ్నం భోజనం చేయాలా, రాత్రి భోజనం చేయాలా? ఏ పద్ధతిలో ఇప్పుడున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా ఏ పద్ధతిలో విద్యార్థి 53 రూపాయలు ఈ మూడు పూటల భోజనం చేయగలరని చెప్పేసి ఏఐఎస్ఎఫ్కి రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు ఒక వాటర్ బాటిల్ కొనాలంటే 100 నుంచి 300 రూపాయలు, 500 రూపాయలు ఖర్చు పెట్టండి. మీరు ఈరోజు 53 రూపాయలు ఆ పేద విద్యార్థికి ఇస్తే వాడు ఏ విధంగా తిరిగి బట్ట కట్టగలడు బయట అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవనాల్ని పూర్తి స్థాయిలో శాశ్వత భవనాలు నిర్మించాలా, వాటిలో కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయాలా, ఖాళీగా ఉన్నటువంటి కుక్కు, కామాటి, వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలా, అదే పద్ధతిలో గురుకుల పాఠశాలలో సీట్ల శాతాన్ని పెంచాలా, అదేవిధంగా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేటు హాస్టళ్ళని కూడా తనిఖీ చేసి ఆ విద్యార్థుల సమస్యలను కూడా పరిష్కారం చేయాలా. అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేటు జూనియర్ కాలేజీల్లో సమయాలు ఉదయం 7 నుంచి సాయంత్రం 7:30 వరకు విద్యార్థుల్ని క్లాసుల పేరుతో ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పరిశీలించి ఖచ్చితంగా ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకే క్లాసులు రన్ చేసే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.